హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and DSC. ఈ ఛానల్లో ఏపీడిఎస్సి సిలబస్పై ఎవ్రీడే వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ డిఎస్సి టెలిగ్రామ్ గ్రూప్లో ప్రాక్టీస్ టెస్ట్లు అనేవి ఉంటాయి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే విద్యా దృక్పథాల్లో ఆల్రెడీ మనము విద్య అంటే ఏంటి, దాని నిర్వచనాల్ని చాలా ఫన్నీ కోట్స్తో చెప్పేసుకున్నాము. అలాగే ప్రాచీన విద్యా చరిత్ర, వేద విద్యా విధానం, బౌద్ధ విద్యా విధానం, ఇస్లాం విద్యా విధానం గురించి క్లారిటీగా తెలుసుకున్నాము. ఈరోజు మనం ఆధునిక విద్యా విధానం గురించి తెలుసుకోబోతున్నాం. ఆధునిక విద్యా విధానాన్ని మనం రెండు భాగాలుగా చర్చించుకోవచ్చు. అందులో మొదటిది బ్రిటిష్ విద్యా విధానం, రెండవది స్వాతంత్రానంతర భారతదేశ విద్యా విధానం. ఫస్ట్ బ్రిటిష్ విద్యా విధానంలో ఎన్ని కమిటీలు, ఎన్ని కమిషన్లు, ఎన్ని సిఫార్సులు, అసలు ఏం జరిగింది విద్య కోసం, ఎవరు ఏం చెప్పారు, ఏ కమిటీ వచ్చి ఏం చేసింది, దాని తర్వాత ఏం జరిగింది అనే అన్ని విషయాల్ని కూడా స్వాతంత్రం వచ్చిన వరకు కూడా ఏదైతే 1947 వరకు జరిగిందో వాటన్నింటినీ కూడా మనం ఈరోజు క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, ఖచ్చితంగా 2 మార్కులు వచ్చే అంశం అన్నమాట. సో ఈ కమిషన్స్ అన్నీ కూడా నేను నోట్స్ రూపంలో మీకు తెలియజేస్తున్నాను, వీలైతే నోట్స్ రాసుకోండి. ఓకే, ఫస్ట్ బ్రిటిష్ విద్యా విధానం క్రీస్తు శకం 16వ శతాబ్దం నుంచి ఏదైతే 1947 వరకు ఉందో దాంట్లో మనం బ్రిటిష్ విద్యా విధానం గురించి తెలుసుకుందాం. ఫస్ట్ 1575లో ముంబై సమీపంలో బాంద్రా వద్ద ఫ్రాన్సిస్ జేవియర్ మొట్టమొదటి ఆధునిక పాఠశాల సెయింట్ ఎన్స్ను స్థాపించాడు. మొట్టమొదటి ఆధునిక పాఠశాల ఏంటి? Saint Anne's. ఎవరు స్థాపించారు? Francis Xavier. ఎక్కడ? ముంబై సమీపంలోని బాంద్రా వద్ద. ఎప్పుడు? 1575లో. ఓకే, నెక్స్ట్ 1715, 1718, 1731లో బ్రిటిష్ సైనికులు పిల్లల కోసం, ఎవరైతే బ్రిటిష్ సైనికులు ఉంటారో వాళ్ళ పిల్లల కోసం అంట మద్రాస్, ముంబై, కలకత్తాలలో యూరోపియన్ పాఠశాలని బ్రిటిష్ వారు ఏర్పాటు చేశారు. ఎప్పుడు? 1715, 1718, 1731. ఎక్కడ? మద్రాస్, ముంబై, కలకత్తాలో. నెక్స్ట్ 1716లో జిగెన్బాల్గ్ అనే డెన్మార్క్ దేశస్థుడు ట్వింక్విబార్ వద్ద మొదటి ఉపాధ్యాయ శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు మనం ఏం చెప్పుకున్నాం? స్కూల్స్ గురించి చెప్పుకున్నాం. ఇది ఉపాధ్యాయ శిక్షణా కేంద్రం అన్నమాట. ఫస్ట్ది ఎక్కడ? ట్వింక్విబార్. ఎవరు? జిగెన్బాల్గ్, డెన్మార్క్ దేశస్థుడు. ఎప్పుడు అంటే 1716లో. నెక్స్ట్ 1781లో కలకత్తాలోని మదర్సాను, 1791లో వారణాసిలోని సంస్కృత కళాశాలని బ్రిటిష్ వారు ఏర్పాటు చేశారు. ఇప్పుడు కమిషన్స్, గ్రాంట్స్ ఏం జరిగిందో చూద్దాం. ఫస్ట్ ఫస్ట్ 1793లో చార్లెస్ గ్రాంట్ ఏం చేశారు అంటే, ఈయన అబ్జర్వేషన్స్ అనే పుస్తకాన్ని రచించారండి. ఈయన భారతదేశ ప్రజల అనాగరిక జీవన విధానాన్ని తొలగించాలని చెప్పి భారతదేశంలో ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టాలి, అలాగే క్రిస్టియన్ మతాన్ని వ్యాప్తి చేయాలి అనే తీర్మానాన్ని బ్రిటిష్ పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. ఈయనని ఆధునిక విద్యా పితామహుడిగా అభివర్ణిస్తారు చార్లెస్ గ్రాంట్, 1793. నెక్స్ట్ చార్టర్ చట్టం అండి, 1813లో వచ్చింది. భారతదేశంలో విజ్ఞాన అభివృద్ధికి 1,00,000 రూపాయలు ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఖర్చు చేయాలి, క్రిస్టియన్ మిషనరీలకు మత ప్రచార స్వేచ్ఛ కల్పించాలి అని చెప్పింది ఏంటి? చార్టర్ చట్టం 1813. 1813లో చార్టర్ చట్టం వచ్చిన తర్వాత 1834 వరకు ఉన్న కాలాన్ని వివాదాల కాలం అంటారు. అయితే ఎందుకు వివాదాలు వచ్చాయి, ఏం జరిగింది, చార్టర్ చట్టం ఏం చెప్పింది అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ప్రాక్ పశ్చిమ వివాదం గురించి తెలుసు. ఈ వివాదం ఎవరెవరికి మధ్య అంటే భారతీయ విజ్ఞానానికి అలాగే పాశ్చాత్య విజ్ఞానానికి మధ్య జరిగిన వివాదాన్ని మనము ప్రాక్ పశ్చిమ వివాదం అని అంటాం. పాశ్చాత్య విజ్ఞానాన్ని ఎవరు సమర్థించారంటే Perry, Irwin, Warren Hastings, Macaulay. మరి భారతీయ విజ్ఞానాన్ని ఎవరు సమర్థించారంటే ఎల్ఫిన్స్టన్, జార్విన్, కెప్టెన్ క్యాండీ. వీళ్ళు మన భారతీయ విద్యా విధానాన్ని సమర్థించారు. స్కూల్ అండ్ స్కూల్ బుక్ సొసైటీని ఎవరు స్థాపించారంటే ఎల్ఫిన్స్టన్. ఇంజనీరింగు మరియు వైద్య కోర్సుల్ని భారతీయ భాషల్లోకి అనువదించింది ఎవరు అంటే జార్విన్. పూణే సంస్కృత కళాశాలను స్థాపించింది కెప్టెన్ క్యాండీ అన్నమాట. ఇప్పుడు ఆంగ్లో కాస్టిక్ వివాదం గురించి తెలుసుకుందాం. ఆంగ్ల భాష అలాగే భారతీయ భాషలు ఏవైతే ఉన్నాయో ఆ రెండిటి మధ్య వివాదాన్ని మనము ఆంగ్లో కాసిస్ట్ వివాదం అని అంటాము. రాజా రామ్మోహన్ రాయ్ పాశ్చాత్య విజ్ఞానాన్ని ఆంగ్ల భాషను సమర్థించారు. ఈయన 1817లో హిందూ కాలేజీని స్థాపించాడు. అయితే మనకి 1,00,000 రూపాయలు ఖర్చు చేయాలి అని 1813లో ఏదైతే చార్టర్ చట్టం వచ్చిందో దాన్ని 10 లక్షల రూపాయలుగా పెంచిన చట్టం ఏది అంటే 1833 చార్టర్ చట్టం. గుర్తుపెట్టుకోవాలి, 1,00,000 రూపాయలు 1813, 10 లక్షలకు పెంచింది 1833. ఓకే, నెక్స్ట్ 1835 మెకాలే మినిట్స్ గురించి చూద్దాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, దీని నుంచి బిట్స్ వస్తాయి. ఓకే, వివాదాల పరిష్కారానికి ఏదైతే 1813 నుంచి 34 వరకు వివాదాలు జరుగుతూ వచ్చాయి, ఆ వివాదాల పరిష్కారానికి అప్పటి గవర్నర్ జనరల్ ఎవరైతే విలియం బెంటిక్ ఉన్నారో తన న్యాయ సలహా సభ్యుడైన మెకాలేని నియమించాడు. దేనికోసము? ఈ వివాదాలను పరిష్కరించడానికి. ఎవరు? విలియం బెంటిక్. ఎవరిని నియమించారు? మెకాలేని. ఆంగ్ల విద్యలో మన దేశంలో ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ ఎవరు అంటే విలియం బెంటిక్. ఆంగ్ల విద్యని మన దేశంలో ప్రవేశపెట్టిన విద్యావేత్త ఎవరు అంటే మెకాలే. గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఈ నివేదికను గురించి చెప్తూ హాలండ్ అనే విద్యావేత్త 1835లో భారత్ మళ్ళీ జన్మించింది అనే వాక్యాన్ని చేశాడన్నమాట. అయితే ఈ మెకాలే మినిట్స్లో ఉన్న ముఖ్య అంశాలను ఇప్పుడు మనం చూద్దాం. భారతీయులని శారీరకంగా భారతీయులుగాను మానసికంగాను ఆంగ్లేయులుగాను తీర్చిదిద్దాలి అన్నది మెకాలే మినిట్స్ 1835. అధోముఖ వడపోత సిద్ధాంతం ద్వారా ఆంగ్ల విద్యను అందించాలి అని చెప్పింది. అంటే ఫస్ట్ ఎవరైతే వాళ్ళ తరపున ఉన్నారో వాళ్ళకి నేర్పించి వాళ్ళ ద్వారా మిగతా వాళ్ళకి అలా వ్యాప్తి చెందించడం అన్నమాట. ఆంగ్ల భాషా మాధ్యమంలోనే బోధించాలి, గుమాస్తాలుగా తయారు చేసే విద్యను అందించాలి. మరి గుమాస్తాలు అవసరం కదా, సో అలా తయారు చేసే విద్యను అందించాలి. భారతీయులకు ఆంగ్లేయులకు మధ్యవర్తిత్వం వహించే ఒక వర్గాన్ని తయారు చేయాలి. పాశ్చాత్య విజ్ఞానం ఒక గ్రంథాలయం అయితే భారతీయ విజ్ఞానం అందులో ఒక అరకంటే తక్కువ అన్నది. గుర్తుపెట్టుకోవాలి. పాశ్చాత్య విజ్ఞానం ఒక గ్రంథాలయం అయితే భారతీయ విజ్ఞానం అందులో ఒక అరకంటే తక్కువ. ఆంగ్ల భాష ఆధునిక విజ్ఞానానికి తాళం చెవి వంటిది. లాక్ తత్వము, మిల్టన్ కవిత్వము తెలియని వాడు అసలు భారతీయుడే కాదు అని చెప్పింది. లౌకిక విద్యను అందించాలి అని కూడా చెప్పింది. ఇది మెకాలే మినిట్స్ గురించి అండి. నెక్స్ట్ 1854 వుడ్స్ డిస్పాచ్ 1854. భారతదేశ విద్యా విధానానికి ఒక దిశని సూచించమని company board of directors chairman అయిన చార్లెస్ వుడ్ను అప్పటి గవర్నర్ జనరల్ డల్హౌసీ కోరతాడు. Macaulay minutes William Bentinck Macaulay అండి. వుడ్స్ డిస్పాచ్ వచ్చేసరికి డల్హౌసీ వుడ్స్ అనమాట. ఓకేనా. అయితే వుడ్స్ డిస్పాచ్ని మ్యాగ్నా కార్టా ఆఫ్ ఇండియాగా అభివర్ణించింది ఎవరు అంటే హెచ్ఆర్ జేమ్స్ అండి.
మ్యాగ్నా కార్టా ఆఫ్ ఇండియా అంటే అందరికీ విద్య అందించాలి. ఓకేనా? మ్యాగ్నా కార్టా ఆఫ్ ఇండియాగా అభివర్ణించింది హెచ్ఆర్ జేమ్స్. దీన్ని మనం భారతదేశ విద్యా హక్కుల పత్రం అని కూడా అంటాం ఈ వుడ్స్ డిస్పాచ్ని. నేటి విద్యా విధానానికి పునాదులు వేసిన నివేదిక ఏంటి అంటే, ఇప్పటి వరకు ఏదైతే ఆ బ్రిటిష్ విద్యా విధానంలో జరుగుతూ వచ్చిందో అదంతా ఒక ఎత్తు. నేటి విద్యా విధానానికి పునాదులు వేసింది ఏది అంటే వుడ్స్ డిస్పాచ్ అన్నమాట. ఓకేనా? వుడ్స్ డిస్పాచ్ వల్ల వచ్చిన ఫలితాలు ఏంటి అంటే 1855లో పిఐడిల్ని ఏర్పాటు చేశారు. 1857లో 3 పరిపాలనా విశ్వవిద్యాలయాలు అనేవి ఏర్పాటు చేశారు. ఎక్కడండి? మద్రాసు, ముంబయి, కలకత్తాల్లో ఏర్పాటు చేశారు. స్త్రీలకు విశ్వవిద్యాలయ ప్రవేశ అర్హతని కల్పించారండి. మొట్టమొదటి మహిళా గ్రాడ్యుయేట్ ఎవరంటే చంద్రముఖి బసు. ఇవన్నీ కూడా వుడ్స్ డిస్పాచ్ వలన వచ్చిన ఫలితాలు అన్నమాట. నెక్స్ట్ 1882 ప్రథమ భారతీయ విద్యా కమిషన్ ఏం చెప్పింది అంటే, దీని అధ్యక్షుడు సర్ విలియం హంటర్ అండి. సో దీన్ని హంటర్ కమిషన్ అని కూడా అంటాము. ఓకేనా? నియమించింది ఎవరంటే లార్డ్ రిప్పన్. లార్డ్ రిప్పన్ హంటర్ ప్రథమ భారతీయ విద్యా కమిషన్ లేదా హంటర్ కమిషన్. మరి ఇది ఎందుకు వచ్చింది? దీని ఉద్దేశం ఏంటి అంటే ప్రాథమిక విద్యపై దృష్టి పెడుతూ మిగతా విద్యా విధానాన్ని సమీక్షించడం దీని ఉద్దేశం అన్నమాట. ఏదైతే ప్రాథమిక విద్యాభివృద్ధికి ప్రభుత్వం కృషిని పెంచాలి, ప్రజెంట్ ఉన్నది ప్రైమరీ ఎడ్యుకేషన్ మీద కృషి పెంచుతూనే అటు మాధ్యమిక కావచ్చు, ఉన్నత కావచ్చు, దాన్ని కూడా ప్రైవేట్ పరం చేసేయాలి. సమీక్షించడం అంటే అదే, దాన్ని ప్రైవేట్ పరం చేసేయాలి. ప్రాథమిక విద్య నిర్వహణ బాధ్యత అనేది అక్కడ ఏవైతే స్థానిక సంస్థలు ఉంటాయో వాటికి అప్పచెప్పేసి జిల్లా విద్యా బోర్డు, మున్సిపాలిటీ విద్యా బోర్డుని ఏర్పాటు చేసేసి ఇదైతే మనకు మాధ్యమిక ఉన్నత ఉందో దాన్ని కొంచెం ప్రైవేట్ పరం చేసేసి చెయ్యాలనేది ముఖ్యంగా హంటర్ కమిషన్ యొక్క ఉద్దేశం అన్నమాట. వెనుకబడిన వర్గాలు ఎవరైతే ఉంటారో గిరిజనులకు, స్త్రీలకు ఉచిత విద్యా ప్రవేశం కల్పించాలి. రాష్ట్ర ప్రభుత్వాలు ప్రాథమిక విద్యాభివృద్ధికి స్థానిక సంస్థలు అధిక మొత్తం కేటాయించాలి. రాష్ట్ర ప్రభుత్వాలు, స్థానిక సంస్థలు ప్రాథమిక విద్యాభివృద్ధికి కేటాయించాలని చెప్పింది. ఇది హంటర్ కమిషన్. నెక్స్ట్ 1902లో విశ్వవిద్యాలయ కమిషన్ అని ఒకటి వచ్చింది. ఇది నియమించింది ఎవరంటే లార్డ్ కర్జన్ అండి. మరి ఇదేం చేసిందంటే కొత్త విశ్వవిద్యాలయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏర్పరచకూడదు, పాత వాటినే సంస్కరించాలి. ఒక్కొక్కటి అలా పెట్టేసుకుంటూ పోతే ఇంకేముంటుంది? కాబట్టి కొత్త వాటిని ఏర్పాటు చేయకుండా పాత వాటిని సంస్కరించాలి అని చెప్పింది విశ్వవిద్యాలయ కమిషన్.
పరిపాలనా విభాగాలు సెనెట్, సిండికేట్లని పునర్వ్యవస్థీకరించాలి. విశ్వవిద్యాలయాలకు గ్రంథాలయాలు మరియు ప్రయోగశాలలకు సౌకర్యాలను కల్పించాలి. ఇది విశ్వవిద్యాలయ కమిషన్ 1902. నెక్స్ట్ మరి 1904 ఇక్కడ విశ్వవిద్యాలయాల చట్టం అనేది వచ్చిందండి. ఈ చట్టము భారతీయులకి వ్యతిరేకంగా ఉండడం వలన అప్పటి జాతీయ నాయకులు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించేశారు. కాబట్టి మనం ఎక్కడ చదువుకున్నా మనకి 1904 చట్టం అనేది కనబడదు, ఎందుకంటే దీన్ని మనం అంత తీవ్రంగా వ్యతిరేకించాం. సో ఇది వదిలేయండి. నెక్స్ట్ 1905 స్వదేశీ విద్యా ఉద్యమం వచ్చింది. 1904 విశ్వవిద్యాలయాల చట్టాన్ని వ్యతిరేకిస్తున్నారు అని చెప్పాను కదా, ఆ వ్యతిరేకిస్తూ వచ్చిన ఉద్యమమే ఇదనమాట. ఇందులో నినాదం ఏంటి అని అడగొచ్చు, ఈ విద్య మాకొద్దు. ఈ సమయంలో జపనీస్ విద్యా విధానాన్ని భారత్లో ప్రవేశపెట్టాలని అనుకున్నారండి. ఓకేనా, ఇది 1905 స్వదేశీ ఉద్యమం అన్నమాట. నెక్స్ట్ 1911లో గోపాలకృష్ణ గోఖలే ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. అదేంటి అంటే ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ మెంబర్గా ఉన్న గోపాలకృష్ణ 1911లో తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. అందులో 6 నుంచి 10 సంవత్సరాల బాలబాలికలకి ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య అందించాలి, స్థానిక సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వం 1:2 నిష్పత్తిలో ఖర్చు చేయాలి, ప్రాథమిక విద్యా పన్నులు వసూలు చేయాలి, పిల్లల్ని బడికి పంపని తల్లిదండ్రుల్ని శిక్షించాలి. ఇదండి గోపాలకృష్ణ గోఖలే చేసిన తీర్మానం. పిల్లల్ని బడికి పంపని తల్లిదండ్రుల్ని శిక్షించాలి, 1:2 నిష్పత్తిలో స్థానిక సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖర్చు చేయాలి అని చెప్పింది. నెక్స్ట్ 1917 కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్ వచ్చిందండి. దీన్నే మనం శాడ్లర్ కమిషన్ అంటాం, ఎందుకంటే ఈ కమిషన్కి అధ్యక్షుడు శాడ్లర్ కాబట్టి. ఓకేనా, కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్. అసలు ఈ కమిషన్ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే కలకత్తా విశ్వవిద్యాలయంలో ఏర్పడిన వివాదాలను మరియు విశ్వవిద్యాలయ విద్యను సమీక్షించాలి. ఈ కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్ కొన్ని సూచనలు చేసింది, అవేంటో చూద్దాం. 10+2+3 విద్యా నిర్మాణం ఎక్కడ జరిగింది అంటే కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్లో జరిగింది. ఇంటర్మీడియట్ కళాశాలను ఏర్పాటు చేయడం, ఇంటర్మీడియట్ విద్య, పాఠశాల విద్య, విశ్వవిద్యాలయ విద్య మూడింటిని కూడా అనుసంధానం చేసేదిగా ఉండాలి. ఇంటర్మీడియట్ విద్య అనేది పాఠశాల విద్యని, అలాగే ఇంటర్మీడియట్ తర్వాత ఉండే విశ్వవిద్యాలయ విద్యని, ఈ రెండింటిని కూడా అనుసంధానించేదిగా ఇంటర్మీడియట్ విద్య ఉండాలని, డిగ్రీని 3 సంవత్సరాలుగా నిర్వహించాలని, పాఠశాల విద్యా బోర్డు, ఇంటర్మీడియట్ విద్యా బోర్డు, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ యూజీసీని ఏర్పాటు చేయాలని కూడా ఈ శాడ్లర్ కమిషన్ చెప్పింది. పూర్తి కాలం పనిచేసే వైస్ ఛాన్సలర్ని నియమించాలి. అలాగే ప్రతి విశ్వవిద్యాలయానికి కూడా ఒక వ్యాయామ నిర్దేశకుడిని నియమించాలి. ఇంగ్లీషు, మ్యాథ్స్ తప్ప మిగిలినవన్నీ కూడా మాతృభాషలో బోధించాలి అని చెప్పిన కమిషన్ ఏది అంటే కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్ అండి. చూసారా ఎంత ఇంపార్టెంట్ చెప్పిందో. Next 1921 CABE, 1921 CABE central advisory board of education, కేంద్ర విద్యా సలహా శాఖ. దీనిని 1929లో ఏదైతే 21లో స్టార్ట్ అయిందో అనేక కారణాల వల్ల మూసివేసి మళ్ళీ 1935లో పునర్వ్యవస్థీకరించారు. ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ CABE 1921లో, అది 29లో మూసేశారు, మళ్ళీ 35లో పునర్వ్యవస్థీకరించారు. ఓకేనా? కమిటీలు మరియు కమిషన్లు నియమించడము, అవి ఇచ్చే నివేదికలను పరిశీలించడము, తదనుగుణంగా ప్రభుత్వానికి సలహాలు ఇవ్వడము, ఇది CABE చేసే పని అనమాట. ఓకేనా? అది CABE. Next 1929లో CBSE అనేది వచ్చిందండి. CBSE అంటే మనందరికీ తెలుసు, central board of secondary education, కేంద్ర మాధ్యమిక విద్యా బోర్డు అనేది. ఇది 1929లో ఏర్పాటైతే దీన్ని ఎప్పుడు పునర్వ్యవస్థీకరించారు అంటే 1962లో పునర్వ్యవస్థీకరించారండి. కేంద్రీయ విద్యాలయాలు, నవోదయ పాఠశాలలు మరియు CBSE గుర్తింపు పొందిన ఇతర పాఠశాలను CBSE నిర్వహిస్తుంది అనమాట. సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి, నవోదయాలో కానీ మిగతా కేంద్రీయ విద్యాలయాల్లో కానీ ఏ సిలబస్ ఉంటుంది? CBSE ఉంటుంది. ఓకేనా? పాఠ్య పుస్తక రచన చేస్తుంది అనమాట CBSE. Okay, next 1929లో ఇంకొకటి ఉందండి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి, 29లో 3 జరిగాయి. ఏంటది? CBSE ఒకటి, CABE మూసివేయడం ఒకటి, హ్యాట్టాగ్ కమిటీ ఒకటి, 3 జరిగాయి అనమాట. ఓకే, నెక్స్ట్ దీన్ని లూయి ఫిలిప్ హ్యాట్టాగ్ అనే ఆయన ఎవరైతే 1927లో సైమన్ కమిషన్ సభ్యుడిగా ఉన్నారో ఆయన హ్యాట్టాగ్ కమిటీని స్థాపించాడు. దీన్ని మనం ఉప కమిటీ అని అంటాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే వృధాగా స్తబ్దతగా ఉన్న సమస్యలపై సమీక్షించడం. వృధా స్తబ్దత అనేది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది ఏ సూచనలు చేసిందంటే వృధాని స్తబ్దతని నివారించడానికి తగిన చర్యలు తీసుకోవాలి, నాణ్యమైన ఉపాధ్యాయ శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేయాలి, నైపుణ్యత గల ఉపాధ్యాయులను నియమించాలి, శిక్షణ పొందిన వారిని మాత్రమే ఉపాధ్యాయులుగా నియమించాలని చెప్పింది ఏంటి అంటే హ్యాట్టాగ్ కమిటీ. బాలికా విద్యను ప్రోత్సహించాలి. ఇవన్నీ కూడా ఏంటంటే హ్యాట్టాగ్ కమిటీ. ఓకేనా అండి. నెక్స్ట్ 1937 వార్దా స్కీమ్ అండి. వార్దా స్కీమ్ వ్యూహకర్త ఎవరు అంటే గాంధీజీ గారు. ఓకేనా. దీన్నే మనం వార్దా స్కీమ్ అంటే పెద్దగా ఎవరికి తెలియదు, బేసిక్ ఎడ్యుకేషన్ అంటే అర్థమైపోతుంది. ఓకేనా. దీన్నే మనం బేసిక్ ఎడ్యుకేషన్ అని, ప్రాతిపదిక విద్య అని, మౌలిక విద్య అని, స్వావలంబన విద్య అని, స్వయం పోషక విద్య అని, నయీ తాలీం అని కూడా అంటామన్నమాట. ఓకేనా. ప్రాతిపదిక విద్యకై వేసిన కమిటీ ఏది అంటే జాకీర్ హుస్సేన్ కమిటీ అండి.
ఈ వార్దా స్కీమ్ వ్యూహకర్త ఎవరంటే గాంధీజీ. ఓకేనా? దీనికి ఉన్న మారు పేర్లు కూడా నేను మీకు చెప్పాను. అయితే ఈ వార్దా స్కీము ఏదైతే బేసిక్ ఎడ్యుకేషన్ ఉందో దాని ముఖ్యమైన అంశాలు ఏంటి అంటే 8 సంవత్సరాల ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య ఉండాలి, విద్య ఉత్పాదకతను ఇచ్చేదిగా ఉండాలి, పని పట్ల మరియు శ్రమ పట్ల గౌరవాన్ని పెంపొందించాలి, శిశు కేంద్రీకృతంగా విద్యా విధానం ఉండాలి. ఇవి బేసిక్ ఎడ్యుకేషన్ అనమాట. నెక్స్ట్ 1937లో అబట్ వుడ్ కమిటీ వచ్చింది. వుడ్స్ డిస్పాచ్ కాదండో, ఇది అబట్ వుడ్ కమిటీ. మరి ఇది ఎందుకు వచ్చింది అంటే పాఠశాల విద్యలో వృత్తి విద్యని ప్రవేశపెట్టాలి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక్కొక్క దాని తర్వాత వచ్చే కమిటీలు ఎలా ఉన్నాయంటే ముందు ఏదైతే చిన్న క్లూ ఇచ్చి వెళ్ళిపోద్దో ఆ కమిటీ, దాన్ని సాగదీస్తే ఇంకొక కమిటీ వస్తుంది. గమనించారా? ఫస్ట్ ప్రాథమిక విద్య, తర్వాత ఇంటర్, తర్వాత డిగ్రీ, ఆ తర్వాత సిలబస్, దాని తర్వాత ఉపాధ్యాయుల గురించి, ఆ తర్వాత బేసిక్ ఎడ్యుకేషన్, ఇప్పుడు వృత్తి విద్య గురించి అబట్ వుడ్ కమిటీ. ఇలా వరుస క్రమంలో ఉన్నాయన్నమాట. అలా మనం లైన్గా ఆర్డర్లో చక్కగా గుర్తుపెట్టేసుకుంటే ఎగ్జామ్లో కన్ఫ్యూజ్ అయిపోం. ఓకేనా? మాధ్యమిక విద్యలో వ్యవసాయ సంబంధ అంశాలు, పాఠశాల విద్యలో వృత్తి విద్యా కోర్సు ప్రవేశపెట్టాలని చెప్పింది అబట్ వుడ్ కమిటీ 1937. ఓకేనా? నెక్స్ట్ అండి, ఇంకా దీంతో మనకి బ్రిటిష్ విద్యా విధానం ఎండ్ అయిపోద్ది అనమాట. సో అదేంటి అంటే సార్జెంట్ కమిటీ లేదా సార్జెంట్ రిపోర్ట్ ఏంటి 1944లో. దీన్నే మనం సార్జెంట్ కమిటీ అని, ప్లాన్ అని, యుద్ధానంతర విద్యా పథకం అని, సార్జెంట్ రిపోర్ట్ అని అంటాం. ఇది దేనికి అంటే స్వాతంత్రానికి పూర్వం కేజీ టు పీజీ వరకు విద్యని సమీక్షించిన కమిటీ ఏదైనా ఉంది అంటే సార్జెంట్ కమిటీ. ఇప్పటి వరకు ఒక్కొక్క దాని గురించి చెప్తూ వచ్చారు కదా, ఇది ఎండింగ్ కదా, ఇక్కడ కేజీ నుంచి పీజీ వేస్తారు. ఓకేనా? సో అలా ఫన్నీగా గుర్తెట్టేసుకోండి. ఓకేనా? కేజీ టు పీజీ అనమాట. ఇందులో ఇచ్చిన సూచనలు ఏంటి ఇప్పుడు చూద్దాం. 3 నుంచి 6 సంవత్సరాల బాలబాలికలకు పూర్వ ప్రాథమిక విద్యా సౌకర్యాలు కల్పించాలి. 6 నుంచి 14 సంవత్సరాల బాలబాలికలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య కల్పించాలి. అలాగే 11 నుండి 17 సంవత్సరాల వాళ్ళకి 6 సంవత్సరాల మాధ్యమిక విద్య అందించాలి. ఇంటర్మీడియట్ని ఎత్తేయాలి. మొదటి సంవత్సరాలను పాఠశాలలోకి, రెండో సంవత్సరాలు డిగ్రీ విద్యలోకి చేర్చాలి అని చెప్పింది. ఇది ఇంపార్టెంట్. డిగ్రీని 3 సంవత్సరాలుగా ఉంచాలి. యూజీసీని ఏర్పాటు చేయాలి అని చెప్పింది ఏది అంటే సార్జెంట్ కమిటీ. ఎంప్లాయ్మెంట్ బ్యూరోని ఏర్పాటు చేయాలని చెప్పింది సార్జెంట్ కమిటీ. ఓకేనండి, ఇవండి సార్జెంట్ కమిటీ చేసినవి. ఇక్కడితో మనకి బ్రిటిష్ విద్యా విధానంలో వచ్చిన కమిషన్లు, కమిటీలు, సిఫార్సులు, తీర్మానాలు అన్నింటినీ కూడా చక్కగా వివరించుకున్నామని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మనం స్వాతంత్రానంతర భారతదేశ విద్యా విధానంలో ఎన్ని కమిషన్లు అయితే వచ్చాయో వాటన్నిటిని గురించి వివరంగా నోట్స్ రూపంలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.